మాట్లాడండి.
సార్ అందరికీ happy and healthy morning sir. నా నా పేరు వరలక్ష్మి అండి.
Yes madam, please.
మాది అనకాపల్లి జిల్లా అండి. నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్గా ఆర్థరైటిస్తో బాధపడుతూ ఉన్నాను సార్. మ్, నాకు ఇంట్లో ఇన్కమ్ సోర్స్ అనేది నేను పని చేస్తేనే ఇన్కమ్ సోర్స్ ఉంటుంది సార్. మా మదరు నేను ఉంటామండి. ఆమెకు కూడా సోరియాసిస్ వచ్చిందండి. ఆ, ఆ టైంలో నాకు ఇన్కమ్ సోర్స్ లేదు, మా మదర్కి ఎలా చూపిస్తానని చాలా సఫర్ అవుతూ ఉన్నాను సార్. నేను షేక్ అన్వర్ సార్ దగ్గర ఒకసారి క్లాస్ తీసుకున్నాను సార్. ఆ గ్రూప్లో అన్వర్ సారు ఈ ప్రొడక్ట్ తీసుకున్నట్లు ఒక ఫోటో చూశాను సార్. చూసి వెంటనే కాల్ చేయడం అయింది. కాల్ చేస్తే అప్పుడు మనీ శంకర్ గా- సార్ నాకు ఈ ప్రొడక్ట్ కోసం అంతా చెప్పారు సార్. అంటే ఆపదలో ఉన్నప్పుడు భగవంతుడు ప్రతి చోటకి రాలేక ఏదో ఒక రూపంలో మనుషులు పంపిస్తాడంటారు కదా, అలా పంపించిన వ్యక్తే ఈ మనీ శంకర్ సార్ సార్. నాకు నిజంగా నాకు ఆయన దేవుడు సార్, ఆ, ఈ ప్రొడక్ట్ని ఇచ్చినందుకు. అయితే నేను ఈ ప్రొడక్ట్ నా దగ్గర డబ్బులు ఏమీ లేవు, అయినా కానీ సార్ అన్నారు, నువ్వు ఎక్కడో చోట నీకు ఎంత వీలైతే అంత అప్పు చేసుకొనైనా ఈ ప్రొడక్ట్ తీసుకోమ్మా, నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి అని చెప్పారు సార్. నా దగ్గర ఇలా పదిహేను వేలు ఉంది సార్ అంటే, మిగతా నేను పెట్టుకుంటానని ఆయన మానవత్వంతో నేను పదిహేను వేలు ఇస్తే నాకు ట్రైప్యాడ్ వేసి ఆ, ఈ ప్రోడక్ట్ని నాకు అందించారు సార్. నేను అది ఆ, మొత్తం ఆ ఆరు ప్యాకెట్లు మా మదరు నేను వాడడం జరిగింది సార్. వాడితే అసలు ఫస్ట్ అయితే ఇదేంటి ఎక్కువైపోతుందని బాధపడ్డాను సార్ వన్ వీక్లో. ఆ తర్వాత దాని రిజల్ట్ అసలు మాకు ఈ పెయిన్స్ ఉన్నాయనే విషయం మేము మర్చిపోయేంతగా అయిపోయింది సార్. ఆ తర్వాత మా మదర్కి సోరియాసిస్ ఏవో తెలిసినవన్నీ వైద్యాలన్నీ చేసాము. డాక్టర్ ఏల్చూరి గారు మాకు ఫ్రీగా మందులు కూడా ఇచ్చారు sir. Famous ayurvedic medicine sir. ఆయన పంపించారు, ఆయన దగ్గర వాడాము. అయినా కానీ అది వాడినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తూ ఉండేది. అలాంటిది ఈ ప్రొడక్ట్ వాడాక మా అమ్మ హ్యాపీగా నిద్రపోయేది. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు చాలా తగ్గిపోయింది సార్. నాకు కూడా ఏదైనా కూలింగ్ తాగినా కానీ, ఐస్ క్రీమ్ తిన్నా కానీ, ఇలా డస్ట్లోకి వెళ్ళినా కానీ, అదే ఏదైనా క్యాంప్ వెళ్తే డస్ట్ ఎలర్జీ లాగా చాలా ఇబ్బంది పడుతూ ఉండేదాన్ని సార్. బాడీ పెయిన్స్ అయితే విపరీతంగా ఉండే. ఆర్థరైటిస్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటది. వి- వా- కాళ్ళు చేతులు వాపులు కూడా ఉండేవి సార్. ఏ చిన్న పని చేసినా వాపులు వచ్చేస్తూ ఉండేవి. అలాంటిది ఇప్పుడు ప్రొడక్ట్ మానేసి ఒక వన్ మంత్ అవుతుంది, అయినా వాపులు రావడం లేదు. పెయిన్స్ అయితే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయాయి సార్. నాకు ఇలా ఉంది సార్, ఇంత నాకు అద్భుతమైన రిజల్ట్ ఇచ్చింది, కానీ నేను మందులు వాడలేక డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాను సార్ అని అంటే, ఆ సార్ నాకు మళ్ళీ నా వెన్ను తట్టి నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి ఆయన, నేను మళ్ళీ నీకు ఇంకో రెండు ప్యాకెట్లు పంపిస్తానమ్మా, నువ్వు బాగా పని చేసుకొని మీ మదర్ని బాగా చూసుకొని మీ ఇద్దరు బాగా ఉండండి అని చెప్పి ఆయన నాకు మళ్ళీ ఒక రెండు ప్రొడక్ట్ రెండు ప్యాకెట్లు పంపించడానికి నాకు హెల్ప్ చేస్తున్నారు సార్. ఇంకా నిజంగా ఆయన రుణం నేను ఎలా తీర్చుకోవాలో నాకు తెలియదు సార్. నాకు ఈ ప్రోడక్ట్ ఎంత అద్భుతంగా ఉంది, అసలు నాకు ఇలాంటి రోగాలు ఉన్నాయా అనేలాగా నా- నా ఒంట్లో ఉన్న రోగాలన్నీ మరిపించేలా చేసింది సార్ ఈ ప్రోడక్ట్. ఇప్పుడు తెలుస్తుంది సార్, ఆ ప్రోడక్ట్ మానేసి ఒక టూ మంత్స్ అవుతుంది. ఈ టూ మంత్స్లో మేమేం కోల్పోయాము, ఇది వాడినప్పుడు ఎలా ఉంది, వాడలేనప్పుడు మళ్ళీ ఇన్ని బాధలు ఉన్నాయని ఇప్పుడు నాకు ఆ ప్రొడక్ట్ వాల్యూ బాగా తెలిసి వచ్చింది సార్ మొదటి కంటే ఇప్పుడు. ఆ నిజంగా ఇది చాలా సంజీవని అని చెప్పడానికి కూడా సరిపోదు సార్, అంతకంటే మించిన ప్రొడక్ట్ సార్. ఆ, నిజంగా ఇంకా నాలాగే మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటారు సార్, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, ఎక్కువ మాట్లాడను. Thank you sir, thank you very much. నాకు ఈయన ఇలా సహాయం చేశారు కదా సార్, నేను కూడా ఫ్యూచర్ లో ఒక వంద మందికి ఫ్రీగా ఈ ప్రొడక్ట్ ని అందించాలనే సంకల్పంతో ఉన్నాను సార్.
Thank you అండి.
నా దానికి మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి sir. Thank you sir, thank you very much.
Hello
Hello.
Ravichandra గారు.
hello.